ఈనాడు ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడానికి కారకులైనటువంటి కీర్తిశేషులు సానపరెడ్డి గోపాల్ రెడ్డి బోగులమ్మ గారి కుమారులు రామ్ గోపాల్ రెడ్డి గారికి, అలాగే రాధాకృష్ణారెడ్డి గారికి, మిగతా వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా పేర్లు తెలియదు, వేదిక ముందున్నటువంటి గురు పూజ్యులందరికీ కూడా, వీరందరూ కూడా పెద్దవారు నాకంటే, ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈనాడు ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున విజయవంతం అవుతా ఉందంటే దీనికి ఈ పెన్షనర్స్ అసోసియేషన్ సంబంధించిన కార్యవర్గ సభ్యులందరూ కూడా చాలా మంచి హృదయంతో మళ్ళీ ఒకసారి ఈ కార్యక్రమానికి 5,26,000 రూపాయలు డొనేషన్ చేసినటువంటి వారిని ఖచ్చితంగా ఇక్కడికి పిలిపించి వారి ఆధ్వర్యంలో ఒక 10 నిమిషాలు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తే బాగుంటుందని చెప్పి వీళ్ళు చాలా రోజులుగా మరి మా మామగారు అయినటువంటి రామ్ గోపాల్ రెడ్డి గారిని కానీ రాధాకృష్ణారెడ్డి గారిని అడగడం జరిగింది. సరే, వాళ్ళు కూడా బిజీ షెడ్యూల్ హైదరాబాద్లో వాళ్ళ పనుల మీద ఉంటూ ఎట్టికేళ్ళకి ఎన్ని పనులున్నా కూడా నేను నిన్ననే రమ్మన్నాను, ఒక రోజు ముందుగానే రండి బాగుంటుంది మీకు కూడా ఫ్రీగా అంటే అక్కడ ఉన్నటువంటి బిజీ షెడ్యూల్ కార్యక్రమం ఆ కార్యక్రమంలో రాలేక ఈ రోజు ఎర్లీ మార్నింగ్ మరి 3 గంటలకు ఎప్పుడు లేచారో తెలియదు పాపం, 3 గంటలకు లేచి 4 గంటలకు రెడీ 9:30కు బద్వేలు చేరారు. వారికి నా ప్రత్యేకమైనటువంటి అభినందనలు కూడా. ఎందుకంటే మా మామగారు రిజిస్ట్రేషన్ గోపాల్ రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి, సహృదయం కలిగిన వ్యక్తి, బంధువులన్నా స్నేహితులన్నా ఆయనకి ఎనలేని ప్రేమ. సాటి వ్యక్తి ఎక్కడైనా ఇబ్బంది పడుతూ ఉన్నాడంటే ఆయన చేతనైన కాడికి ఎంతో కొంత సాయం చేసేటువంటి వ్యక్తే కానీ ఆయన ఎటువంటి 1% కూడా ఇంతవరకు ఆయన తెలిసి ఎక్కడా కీడు చేసలేడని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నా. ఎందుకంటే నాకు చాలా సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి. నేను 20-25 సంవత్సరాల నుంచి బద్వేలులోనే ఉంటున్నాను కాబట్టి మా మామగారు హైదరాబాద్లో ఉంటారు, నాకు పెద్దమామ అవుతాడు ఆయన, అత్తకు పెద్ద అత్త అవుతుంది, వీళ్ళంతా హైదరాబాద్లో ఉంటారు కాబట్టి నేను దగ్గరగా ఉంటా. ఎప్పుడైనా నాతో చాలా సన్నిహితంగా మాట్లాడడం కానీ ఉండడం కానీ, మేమిద్దరం కూడా ఎక్కడికైనా వెళ్ళినా కూడా చాలా మంచిగా చక్కగా చాలా మంచి హృదయంతో జీవించినటువంటి మామగారికి మా అత్తగారికి కూడా వాళ్ళ ఆత్మ శాంతి చేకూరాలని కూడా భగవంతుని ప్రార్థిస్తున్నాను. మరి ఈ కార్యక్రమంలో ఈనాడు ఈ బిల్డింగ్ కట్టుకోవడం కానీ, ఈ బిల్డింగ్ ఇంత చక్కగా తీర్చిదిద్దినటువంటి దీనికి డోనర్స్ అభినందిస్తున్నా, ఈ తీర్చిదిద్దినటువంటి కార్యవర్గ సభ్యులను కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే పేర్లు అన్నీ చెప్పలేను. వీరు 1కి 4 దఫాలుగా తిరిగి కష్టపడి కింద నుంచి ఈరోజు 2 ఫ్లోర్లు బిల్డింగ్ కట్టి దీంట్లో ఒక పెద్ద చక్కటి ఫర్నిచర్, ఒక మంచి ఫంక్షన్ హాల్ లాగా తయారు చేసి ఎప్పుడు మీరు వచ్చినా కూడా ఇక్కడ మంచి వసతులతో ఇక్కడ మీటింగ్ జరుపుకునేదానికి కానీ, కూర్చునేదానికి కానీ, చేసేదానికి కానీ చేసినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను. Thank you.